బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ప్రజలు రోడ్డెక్కారు. గత మూడు రోజులుగా తమకు విద్యుత్ సరఫరా లేదని, ఇంతవరకు ఏ అధికారులు స్పందించలేదని ఆగ్రహించిన గ్రామస్తులు రోడ్డుకు అడ్డంగా చెట్లను, విద్యుత్ స్తంభాలను వేసి నిరసన తెలిపారు. దీంతో వాహన చోదకులు, బాటసార్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మూడు రోజుల క్రితం పడిన వర్షానికి నేలకొరిగిన చెట్లను, విద్యుత్ స్తంభాలను ఇంతవరకు తీయలేదని, విద్యుత్ సరఫరా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, మమ్మల్ని పట్టించుకునే అధికారులే లేరని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం పోలీసులకు సమాచారం అందడంతో అక్కడికి చేరుకుని వారితో మాట్లాడి ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
ఏది మన మన ఊరు ఆంధ్రకి వెళ్ళావు కదా.